నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. ప్రయత్న కార్యసిద్ధులు ఉంటుంటాయి. అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారసింహస్వామి వారు. చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. నిర్ణయాల్లో మార్పులు చేర్పులుంటుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు మిత్రులతో వివాదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. దూర ప్రయాణాలు ఆలస్యమవుతూ ఉంటాయి. వ్యాపార ఉద్యోగ మార్పులు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాజమాతంగి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు నూతనమైనటువంటి ఉద్యోగ లాభాలను పొందుతుంటారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మానసిక వేదనలు పెరగకుండా జాగ్రత్త పడండి. దగ్గర వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. సింహరాశి వారు వాహనాలు నడిపే సందర్భంలో అతివేగంతో ప్రయాణం చేయకూడదు. అలాగే ముఖ్యమైనటువంటి సమావేశాలను ఏర్పాటు చేసుకుంటారు. విందు వినోదాలు ఉంటుంటాయి. విలువైనటువంటి వస్తువుల పట్ల నిర్లక్ష్యంగా ఉండకూడదు. అలాగే విందు కార్యక్రమాల గురించి ముందు ప్రణాళికను సిద్ధం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రంను పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. బాధ్యతతో కూడుకున్నటువంటి కొన్ని రకాల పనులు చేపడుతూ ఉంటారు. అనుకోనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు పలుకుబడిని పెంచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. కార్యక్రమాల్లో సంతోషాలు ఉంటుంటాయి. శుభ కార్యక్రమాల కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. రాజకీయ పరమైనటువంటి సమావేశాలు ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. చేయవలసిన పూజ విష్ణుమూర్తికి తులసి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు అధికారిక పరమైనటువంటి ఆహ్వానాలను అందుకుంటారు. అలాగే అప్పుల భారాలు కూడా పెరుగుతుంటాయి. దూర ప్రయాణాలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగ లాభాలు కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటుంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి పరిస్థితులు అనుకూలిస్తూ ఉంటాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలను పొందుతుంటారు. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతుంటాయి. గౌరవ మర్యాదలు కోల్పోకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. మీనరాశి వాళ్లకు షేర్లు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. గొప్పలకు పోయి దుబారా ఖర్చులు చేస్తుంటారు. హామీల వలన మాట విలువ కోల్పోతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.